Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా ఎందరో ప్రెడిక్టర్స్ ఉండేవారు. కొందరు చెప్పినవి కొన్ని నిజమవుతాయి కూడా. కానీ ఓ ప్రఖ్యాత ఆస్ట్రాలజిస్ట్ పేరు విన్నారా? ఫ్రాన్స్ దేశానికి చెందిన నోస్ట్రడామస్. ఈ పేరు వినగానే భవిష్యత్తు గురించి ఖచ్చితంగా చెప్పే ఓ ఆస్ట్రాలజర్ గుర్తొస్తారు. రెండు వేల ఇరవై నాలుగు గురించి ఐదు వందల ఏళ్ల క్రితమే ప్రఖ్యాత ఆస్ట్రాలజిస్ట్ నోస్ట్రడామస్ ఏం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నోస్ట్రడామస్ పుస్తకంపై ప్రపంచంలో ఎప్పుడూ చర్చ నడుస్తూనే ఉంటుంది. భవిష్యత్తు గురించి తన పుస్తకంలో ఎన్నో విషయాలు నోస్ట్రడామస్ పొందుపరిచారు. ప్రపంచంలో ఏ సంవత్సరం ఏం జరుగుతుందో వందలేళ్లకు ముందే ఊహించి రాయడం మామూలు విషయం కాదు. నోస్ట్రడామస్ చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా, జరగబోతాయన్న భయం కూడా ఉంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతోందన్న ఆసక్తి ప్రపంచవ్యాప్తంగా నెలకొంది. ఇలాంటి చర్చలు రెండు వేలు రెండు వేల ఇరవైలో కూడా జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో జలవాయు పరివర్తనం చాలా తీవ్రంగా ఉంటుందట. నీటిలో వాయువులో మార్పు చాలా తీవ్రంగా ఉంటుందట. వడగాల్పులు చాలా తీవ్రంగా ఉంటాయని నోస్ట్రడామస్ హెచ్చరించారు. భూమి కూడా గతంతో పోలిస్తే చాలా వేడిగా మారనుందట. రెండు వేల ఇరవై నాలుగులో అణుదాడులు జరిగే అవకాశం కూడా ఉందట. ఈ అణుదాడులు జలవాయువులపై తీవ్ర ప్రభావం చూపిస్తాయట. అమెరికా, చైనా మధ్య యుద్ధం జరిగే అవకాశం ఉందని నోస్ట్రడామస్ హెచ్చరించారు. సముద్రంలో భయోత్పాతం సంభవిస్తుందని పుస్తకంలో రాశారు. రెండు వేల ఇరవై నాలుగుపై నోస్ట్రడామస్ అంచనాలు ప్రపంచాన్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా ఎన్నికల్లో అస్థిరత ఏర్పడుతుందట. అమెరికాలో అంతర్యుద్ధం కూడా జరిగే అవకాశం ఉందని నోస్ట్రడామస్ అంచనా వేశారు. జర్మనీలో హిట్లర్ జన్మించడం, అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్య గురించి చెప్పారు. దాదాపు వంద మంది భవిష్యత్తును పుస్తకంలో రాశారు. తన కవితల ద్వారా భవిష్యత్తు గురించి నోస్ట్రడామ్ చెప్పారు. ఆ కవితలను ఇప్పుడు డీకోడ్ చేసి భవిష్యవాణిగా చూస్తూ ఉన్నారు. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి పరిణామాలు జరుగుతాయోనని పరిశోధకులు, ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.